అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను పుచ్చకాయ జ్యూస్ చేస్తున్నానండి. గ్రీన్ పుచ్చకాయ అండి, బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కదండి, ఎండాకాలము, జ్యూస్లు తాగుతూ ఉంటాము. ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. పుచ్చకాయని కట్ చేసి జ్యూసు రెడీ చేస్తానండి. ఎలా చేస్తానో చూపిస్తాను. ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి పంపించుకోండి, కామెంట్స్ కూడా చేయండి ఎలా ఉందో. పుచ్చకాయ జ్యూస్ చేస్తున్నానండి. సగం ముక్క తీసుకున్నాను. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి జ్యూస్ జార్లో వేసుకోవాలండి. గింజలు తీసేయాలి. చాలా రెడ్గా బాగుందండి. ముక్కలుగా కట్ చేసి జ్యూస్ జార్లో వేసుకుంటానండి. ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కొన్ని గింజలు ఉన్నా కూడా ఏం పర్వాలేదు. ముక్కలు ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత వడబోసుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్లు చక్కెర అండి, చక్కెర వేస్తున్నాను. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేస్తానండి. మిక్సీ పడుతున్నానండి. వడబోస్తున్నానండి. పుచ్చకాయ జ్యూసు పట్టేశాను. వడబోసుకోవాలి. ఇందులో గింజలు ఉంటాయి కదండి. పుచ్చకాయ జ్యూస్ అండి వడగట్టేశాను. ఇప్పుడు 2 గ్లాసులు తీసుకున్నానండి. ఇందులో సబ్జా గింజలండి, సబ్జా గింజలు ఇవి నానబెట్టుకున్నాను. బాగుంటుందండి. సమ్మర్లో ఏ జ్యూస్లో వేసుకున్నా బాగుంటుంది. నిమ్మకాయ రసం పిండుకొని కూడా ఇది వేసుకుని బాగుంటుంది. హెల్త్కు చాలా చలువ చేస్తుందండి. ఇది వేసుకుంటున్నాను ఇప్పుడు. ముందుగా గ్లాసులో సబ్జాకు గింజలు వేస్తున్నాను.
పుచ్చకాయ జ్యూసు గ్లాసులలో పోసేసానండి. చల్ల చల్లగా టేస్టీగా బాగుంటుందండి. కూల్గా హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా చేసుకోండి. పుచ్చకాయ జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకొని తాగండి. ఆరోగ్యాన్ని కూడా చాలా బాగుంటుంది. ఒంట్లో వేడి ఉంటే పోతుందండి. మంచిగా ఉంటుంది, హెల్తీగా ఉంటారు. ఈ విధంగా చేసుకొని తాగండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి, మీ ఫ్రెండ్స్ కూడా పంపించుకోండి. ఈ విధంగా చేసుకొని ఫ్యామిలీలో అందరూ, చిన్నలు పెద్దలు అందరూ తాగండి.